నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ Mangalagiri, Mangalagiri నుంచి నేను చిల్లపల్లి వారి హ్యాండ్లూమ్స్ అనేది మనం సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ అంటూ మీకు పరిచయం చేశాను. అతిపెద్ద అవుట్లెట్ అండి. మగ్గాల మించి వచ్చే, అంటే మంగళగిరికి సంబంధించి ప్యూర్ కాటన్ నుంచి, హ్యాండ్లూమ్ కాటన్ నుంచి మొదలు పెడితే సీకో, అలాగే తర్వాత మా ప్యూర్ మంగళగిరి పట్టు, ఇలా అన్ని రకాల డిజైన్స్ ఇక్కడ మాత్రం దొరుకుతాయండి. మీరు మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోకర్లా. ఒక్కసారి ఆ స్టోర్కి వెళ్తే ఇక హాఫ్ శారీస్, దుప్పటాస్, తర్వాత డిజిటల్ ప్రింట్స్లో ఉన్న డ్రెస్ మెటీరియల్స్, ఒక్కటేంటంటే చాలా పెద్ద స్టోర్. నేను ఎన్నో వీడియోలు చేశాను, చేస్తూనే ఉన్నాను. నేను మంగళగిరి రెగ్యులర్గా వెళ్ళలేను కాబట్టి, అంత దూరం ప్రయాణం చేయాలి కాబట్టి నాకు వీడియోస్ పంపిస్తున్నారు, నేను అప్లోడ్ చేస్తున్నాను. మీరు కలెక్షన్ చూసుకోండి, అక్కడికి వెళ్ళినప్పుడు తప్పకుండా పర్చేజ్ చేయండి. మరి ఈరోజు కూడా స్పెషల్ కలెక్షన్ మంగళగిరి నుంచి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ చిల్లపల్లి వారిది ఇది. సో ఇక మనం చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Chillapalli handlooms Mangalagiri pure Binny silk saris. వీటిని బెన్నీ సిల్క్ అంటున్నారు. మనం వైట్ శారీ పంపిస్తాం. ఆ వైట్ చీరకి వేపాకు బెరడు కరక్కాయ వేసి బాయిలింగ్ చేస్తారు. దీనికి బ్లౌజు తీసుకుంటే ప్రతిసారి పొద్దాక చెప్తున్నారు, పొద్దాక చెప్పిందే చెప్తున్నారని కామెంట్లో పెట్టారు కాబట్టి చెప్తున్నా. ఒకసారే చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్పను. ఈ బెన్నీ సిల్క్ శారీస్కి బ్లౌజ్ గనక తీసుకుంటే కట్టు చెంగులో క్లాత్ వేసుకోవాలి. సెల్ఫ్ వచ్చేదైతే మీరు అలా వదిలేసి వేరే బ్లౌజ్ వేసుకోవాలి. ఈ బ్లౌజ్ కనుక ఇందులోది కాంట్రాస్ట్ వచ్చి బ్లౌజ్ తీసుకునేటట్లయితే కట్టు చెంగులో బ్లౌజ్ వేసుకోవాలి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. మేము కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించిన చీరలు, మా హ్యాండ్లూమ్స్ మంగళగిరి చీరలు. ఊర్లో చీరలు ఇలాగే ఉన్నాయి, సేమ్ ఇదే చీరలు ఇరవై ఐదు వందలకే దొరుకుతున్నాయి. మీరు ఏంటి నాలుగు వేలు చెప్తున్నారు, ఆరు వేలు చెప్తున్నారు అని అనుకోవద్దు. మా చీరలు అంతే ఉంటాయి, క్వాలిటీ ఉంటుంది, ప్యూరిటీ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ మంచి శారీస్. ప్రింటింగ్ అంటారా, సేమ్ ఒకే స్టైల్ ప్రింట్స్ వస్తాయి, రావచ్చు, సేమ్ అట్లా రావచ్చు, కానీ మా చీరలాగా వేరే చోట ఉండవు. ఇలా స్పెషల్గా ప్రతి చీర తెల్ల చీరే మేము పంపించి, ఇదిగోండి చూడండి, సిఎంఆర్ నూట ఐదు చీరలు పంపించి చేయించాం. కనపడిందండి మీకు సిఎంఆర్ వన్ నాట్ ఫైవ్. ఇది వైట్ శారీస్ అమ్మా, వైట్ చీర పంపించి చేయించాం. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు చాలా వరకు మేము సెల్ఫ్ కాంట్రాస్ట్ బ్లౌజులు వేయించట్లే, మీటర్ మీటర్ బ్లౌజులు తీస్తున్నారు. ఆ మీటర్ మీటర్ బ్లౌజులు తీస్తుండటం మూలాన చీర సరిపోవట్లేదు అనుకుంటున్నారు. చీర తయారు చేయటం అంతే తయారు చేస్తారు. ఈ చీర ధర నాలుగు వేల ఐదు వందలు, ఆ చిన్న బార్డర్ చీర నాలుగు వేల రూపాయలు.
ఊర్లో ఇరవై ఐదు వందలకే దొరుకుతుంటే మా దగ్గర అంత ధర చెప్తే కొంటారు ఎవరన్నా? చూడండి, ఇంతకు ముందు చూపించిన చీర లాంటి చీర ఒక్కటి లేదు ఈ బిన్ని సిల్క్ చీరలో. కొత్త కొత్తగా డిజైన్స్ వచ్చినాయి, కొత్త మోడల్స్ వచ్చినాయి, స్పెషల్గా ఉంటాయి. మరి ఆ చీరలన్నీ ఏమైపోయినాయి? అంత ఎక్కువ ధర పెడితే మా దగ్గర ఎవరు కొంటారు అనుకుంటే కొంటారు, క్వాలిటీ తెలిసిన వాళ్ళు. అజరక్ ప్రింట్ శారీస్ ఉన్నాయి, మామూలు వాళ్ళకి తెలీదు, మసిగుడ్డు చీరలు తీసుకొచ్చి అంత రేటు చెప్తున్నారా అనుకుంటారు. అలాగా క్వాలిటీ తెలిసిన వాళ్ళకి తప్పకుండా మంచిగా ఉంటాయమ్మా. స్పెషల్ శారీస్ చేయిస్తాం, ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉండేటట్లుగా. నేను ప్రతి చీర ఓపెన్ చేస్తాను, ఫోల్డ్ చేస్తాను. ఈ లోపల మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్నిటికీ రేట్ చెప్తాను. ఇది ఐదు వేల ఐదు వందలు. సూపర్ శారీస్, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. అలా ఎందుకు చేస్తున్నానంటే ఇవి మళ్ళీ మీరు వీడియో అడగొద్దు, టైం లేదు, ఇప్పుడు సీజన్ రోజులు. మళ్ళీ వీడియో అడిగి చెప్పి అట్లా చేసి దానికి వీడియో పెట్టండి, చీర పళ్ళు చూపించండి అంటాం కుదరదు. ఇలా వస్తాయి, క్లారిటీగా చెప్తున్నాం. బ్లౌజ్ తీసుకుంటే కట్టు చెంగులో బ్లౌజ్ వేసుకోవాలి, రూబీ క్లాత్ లైనింగ్ వేసి బ్లౌజ్ కుట్టించుకోవాలి. ఈ చీర ధర చిన్న బార్డర్ వచ్చింది, ఇది ఫోర్ థౌజండ్ రూపీస్. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉన్నాయి, కొత్త కొత్త కలర్స్ వచ్చినాయి, కాంబినేషన్స్ వచ్చినాయి. Four thousand rupees. Latest varieties. Lilac colour మన సొంతం, ఇప్పుడు అందరి దగ్గర ఉందిలేండి, చాలా బాగుంటాయి. ఫోర్ థౌజండ్ రూపీస్. చిన్న బార్డర్ వచ్చింది, ఫోర్ థౌజండ్ రూపీస్. దీనికంటే కొంచెం పెద్ద బార్డర్ మన అవంతిక బార్డర్ శారీ, అది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. కంచి బార్డర్లు ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు అలా రకరకాలుగా వచ్చినాయి. Super varieties, four thousand. Pichwai print first class అయిన వెరైటీస్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, మంచి వెరైటీస్. తెప్పించుకోండి వెంటనే, అయిపోతాయి చీరలు. బిన్నీ సిల్క్ శారీస్ చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇంతకుముందు వీడియోస్ చూసి తెప్పించుకొని వాళ్ళు అయిపోయిన వాళ్ళు చెప్తే ఆ వాళ్ళు చూడండి, వెంటనే తెప్పించేసుకోండి. స్పెషల్గా ఉండే శారీస్ వచ్చినాయి, చిన్న బార్డర్లో వచ్చినాయి, పెద్ద బార్డర్లో వచ్చినాయి. డిజైనర్ శారీస్, ప్రింట్స్, కొత్త కొత్త ప్రింట్స్, రాజహంస బార్డర్, కంచి బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది. ఇక్కడ చూడండి సిల్వర్ జరీ ఒకసారి చూడండి ఇది వీడియోలో. ఇక్కడ సిల్వర్ మెరుస్తున్నట్లుగా వచ్చింది. ఈ పైకి వచ్చేటప్పటికి చూడండి ఏమైందో. ఇది డైయింగ్ దీని మీద కూడా ఎక్కేసింది. ఈ కలర్ డైయింగ్ చేసింది. ఇది ఈ కలర్ స్నఫ్ కలర్, ఈ బ్రౌన్ షేడ్ది ఈ డైయింగ్ ఇక్కడ వరకు ఎక్కేసింది. అది మన చీరలు చేసే స్పెషాలిటీ. మనం అలా మంగళగిరి చీరను పంపించి కలకత్తాలో అలా బాయిలింగ్ చేసిన చీరల్ని ప్రింట్ వేస్తారు. వేపాకు బెరడు, కరక్కాయ వాటిల్లో న్యాచురల్ కలర్స్ దాంట్లో బాయిల్ చేసి చేస్తారు. ఊర్లో చీరలాగా కాదు ఈ చీరలు, చాలా స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి. కొత్త కొత్త models, colours, combinations, latest varieties ఇవ్వాలి. గ్రాండ్గా ఉండే శారీస్ ఉండాలని చెప్పి ఉద్దేశంతోనే ఇలా కొత్త కొత్తగా డిజైన్స్ శారీస్ సృష్టి చేసి చేస్తుంది. స్పెషల్గా ఉండే డిజైన్స్ ఫ్లోరల్ ప్రింట్స్ కానీ పిచ్వాయ్ ప్రింట్స్లో డిజైన్స్ కానీ మోడల్స్ లేటెస్ట్ ఉంటాయి. ఇది ఫీల్ చాలా బాగుంటుంది. సేమ్ ఇలాగే అనిపిస్తుంది ఫీలు, ఇలాగే ఉంది చీర, అది అక్కడ ధర తక్కువగా వచ్చింది అనుకుంటే అది వేరే. ఆ చీరలాగా చీర కాదు ఈ చీరలు. ఈ చీర ధర ఫైవ్ థౌజండ్ రూపీస్. చీర రేట్ ఐదు వేల రూపాయలు ఈ చీర ధర. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ సూపర్ ఉంటాయి, తెప్పించుకోండి, మంచిగా ఉంటాయి. షాప్కి వచ్చే వాళ్ళు కూడా చూడండి, ఇలా స్పెషల్గా ఉంటుంది. ఇది సెల్ఫే వచ్చింది. దీనికి మీరు ఇలా కలర్ బ్లౌజ్ ఏ బ్లౌజ్ వేసుకున్నా సరే దీనికి మ్యాచింగ్ అవుతుంది. మీకు కోరుకున్న బ్లౌజ్ వేసుకోవచ్చు. ఈ కలర్స్ ఉన్న దాంట్లో చూసుకొని మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ది బ్లౌజ్ వేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తాయి. స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి ఎప్పటికప్పుడు. ఇన్ని మోడల్స్ వచ్చినాయో చూడండి, ఎంత వెరైటీస్ ఉన్నాయో. బ్యూటిఫుల్ షేడ్స్ వచ్చినాయి, కొత్త కొత్త డిజైన్స్ వేయించారు. ఇలా వస్తుంది శారీ. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి చీర, సూపర్ ఉంటుంది. కలర్ సూపర్గా కొత్తగా అనిపిస్తుంది. స్పెషల్గా ఉండాలి చీర. ఈ చీర ధర ఫైవ్ థౌజండ్ రూపీస్, ఐదు వేల రూపాయలు. Designer border, Kanchi border, colour combinations గ్రాండ్గా వచ్చినాయి. Five thousand rupees. Kanchi border, red border వచ్చింది, గ్రే కలరు, సూపర్గా ఉంది శారీ. తెప్పించుకోండి వెంటనే, అయిపోతుంది. సూపర్గా ఉండే వెరైటీస్ వచ్చినాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. మంగళగిరి అనగానే మంగళగిరి అనగానే మంగళగిరిలో అని చెప్పగానే మీరు ఊర్లోకి వెళ్తున్నారు. ఊర్లో కాదు మన షాపు, ఊర్లో షాపు కాదు మంది. మన షాపు హైవే మీద, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద షాప్ ఉంటుంది. ఈ చీర ధర ఐదు వేల ఐదు వందల రూపాయలు, five thousand five hundred rupees. ఎంత చక్కగా ఉంటుందో చూడండి చీర, బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ, చాలా గ్రాండ్గా ఉంటుంది. పిచ్వాయ్ ప్రింట్స్లో సూపర్ శారీస్ ఇవి. చాలా రాయల్గా అనిపిస్తాయి, హుందాగా ఉంటాయి. మీరేదో చీరలు అలా చీరలు చూసుకొని ఆ చీరలాగా ఉన్నాయి చీరలు అని అనుకోవద్దు. చీరలన్నీ స్పెషల్గా ఉండే శారీస్ వచ్చినాయి. Four thousand five hundred rupees దగ్గర నుంచి ఐదు వేల ఐదు వందల రూపాయల వరకు ఉండే చీరలు. మీరు ఇంకా కలర్స్ చూసుకోండి, చాలా ఉన్నాయి. ప్రతిదీ ఇంకా స్టిక్కర్స్ చూపించలేను. మీరు ఏ కలర్ కావాలో నచ్చింది చూస్తే దాని రేట్ చెప్తారు. చాలా స్పెషల్గా ఉండే శారీస్ ఉన్నాయి. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండే శారీస్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. ప్రతి చీర అద్భుతంగానే ఉంటుందండి. అన్నీ అంత మంచిగా వచ్చినాయి, అయిపోతాయి చీరలు, తెప్పించుకోండి వెంటనే. సూపర్ శారీస్ వచ్చినాయి.
లేటెస్ట్ వెరైటీస్ బిన్ని సిల్క్ కలకత్తాలో చేయించిన ప్రాసెస్ శారీస్ చాలా సూపర్గా ఉంటాయి. కలర్స్ కొత్త కొత్త కలర్స్ చేయించాలి. ఇది కాంట్రాస్ట్ వస్తే కనుక ఈ బ్లౌజ్ కుట్టించుకోండి, ఎందుకంటే బోర్డర్ వస్తుంది కాబట్టి ఆ కలర్ కూడా కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ కుట్టించుకోండి. కాకపోతే ఆ బ్లౌజ్ తీసిన స్థానంలో క్లాత్ వేసుకోవాలి. అది చాలా స్పెషల్గా ఉండే శారీస్, కొత్త కొత్త models, colours, combinations, beautiful designs. Original pen Kalamkari sari ఉన్నట్లే ఉంది ఈ చీర అయితే. ఫైవ్ థౌజండ్ రూపీస్. పట్టు పట్టు మనం పెన్ కలంకారీ శారీస్ ఉంది కదా, ఆ పన్ పెన్ కలంకారీ శారీ అయితే పదివేల ఐదు వందలు పదకొండు వేలు అట్లా ఉంటుంది. ఇది అలా ఉంది, సూపర్గా ఉంది శారీ. ఫైవ్ థౌజండ్ రూపీస్ స్పెషల్గా ఉంటుంది చీర, తెప్పించుకోండి. అమ్మకి మంచిగా ఉంటుంది, గ్రాండ్గా అనిపిస్తుంది, పిల్లలకైనా సరే సూపర్గా ఉంటాయి చీరలు. చాలా కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, లేటెస్ట్గా ఉండే డిజైన్స్, కాంబినేషన్స్ వచ్చినాయి బెన్నీ సిల్క్లో. స్పెషల్ వెరైటీస్, కొత్త models, colour combinations, latest varieties ఎప్పటికప్పుడు మారిపోతాయండి. మీరు నాలుగు రోజుల్లో వచ్చి ఒకసారి షాప్ కొంటే, పర్చేస్ చేస్తే మళ్ళీ నాలుగు రోజులకి ఆ చీరలు ఉండవు, అయిపోతాయి. స్పెషల్గా ఉండే కలర్స్ ఉన్నాయి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మేమే చూడలే ఇలాంటి కాంబ కలర్ కాంబినేషన్, కొత్తది, చాలా రాయల్గా ఉంటుంది. రాయల్ బ్లూ కలర్ శారీ ఉంది అనిపిస్తుంది మీకు, కానీ బ్లూ కలర్ కంటే దానికి ఉన్న బోర్డరు, ఆ కొంగు, ఆ డిజైను అలా చూసుకోండి. ఇది half and half Kalamkari with bandhani. ఇది bandhani print, not pure bandhani, అది బాందిని ప్రింటే, అది థ్రెడ్ టై డైయింగ్ బాందిని కాదు, ఇది బాందిని ప్రింట్. ఈ చీర ధర ఫైవ్ థౌజండ్ రూపీస్, ఐదు వేల రూపాయలు. సూపర్ శారీస్ వచ్చినాయి, స్పెషల్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉండేవి. ప్రతి చీర అద్భుతంగా ఉంది, ఎంత సూపర్గా ఉన్నాయో చూడండి. చీరలన్నీ సూపర్గా ఉన్నాయి, ఒక్క చీర కూడా వదిలిపెట్టేది లేదు. వచ్చింది పార్సల్ ఓపెన్ చేసి వీడియో చేస్తున్నాం. కొత్త డిజైన్స్. ఈ చీర ఇంతకు ముందు వచ్చింది, ఈ ప్రింట్ చాలాసార్లు చెప్పాం, ఒక చీరలాగా మళ్ళీ రాదు, మళ్ళీ ఉండదు అని. కానీ ఇప్పుడు కూడా చూడండి, రాలే. ఇది బార్డర్ వేరే, ఇంతకు ముందు వచ్చిన చీర వేరే, ఈ బార్డర్ వేరు. ఇలాంటి ప్రింట్ కలర్ కాంబినేషన్ మారి వచ్చింది. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది శారీ. ఈ స్టైల్లోనే వేశారు ప్రింట్ ఇంతకు ముందు కూడాను. ఇది వేరు. ఇది ఫైవ్ థౌజండ్ రూపీస్, ఐదు వేల రూపాయలు. ప్రతి శారీ ఈ చీర కా చీరే చాలా బాగున్నాయి, కొత్త కొత్త మోడల్స్గా వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. నిండు రంగులు ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి. ఈ కొత్త డిజైన్ ఇది స్పెషల్గా ఉంటుంది, డిజైన్ చాలా గ్రాండ్గా ఉంటుంది, లేటెస్ట్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా కొత్తగా ఉంటాయి, స్పెషల్గా ఉండే శారీస్, సూపర్ శారీస్ వచ్చినాయి.
ఏ చీరకు ఆ చీర ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. ఇంత సూపర్గా ఉంటుంది శారీ, చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్ గ్రే కలర్కి బచ్చల పండు రంగు బోర్డరు, ఆ డిజైన్ ప్రింటర్ వచ్చి దానికి రెడ్ కలర్ది బోర్డరు, పళ్ళు. Super saris, beautiful floral prints, super floral print, గ్రాండ్గా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ వెరైటీస్, సూపర్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్లే. ఫ్లోరల్లో రాజహంస బోర్డర్, ప్యూర్ ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ యార్న్కి మనం కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించిన చీరలు ఇవి. స్పెషల్గా ఉంటాయి. పెన్ కలంకారీ స్టైల్ వచ్చింది. బిన్నీ సిల్క్ శారీస్, సూపర్ శారీస్, చాలా గ్రాండ్గా ఉంటుంది. కొత్త కొత్త కాంబినేషన్స్ చేయించారు, లేటెస్ట్గా ఉంటాయి. మన షాప్ హైవే మీదే ఉంటుంది, ఊర్లోకి వెళ్ళనవసరం లేదు మన షాప్ కోసం. తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర మన షాప్ ఉంటుంది. విజయవాడ, వైజాగ్, హైదరాబాదు, రాజమండ్రి నుంచి వచ్చేవాళ్ళు కనకదుర్గమ్మ వారధి మీదుగా వస్తూ తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర మన షాప్ కనపడుతుంది, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్. గుంటూరు వైపు నుంచి వచ్చేవాళ్ళు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ దగ్గర నుంచి కుడి చేతి వైపు అండర్ పాస్లోకి దిగిన తర్వాత జనసేన పార్టీ ఆఫీస్ దాటిన తర్వాత మన షాప్ కనపడుతుంది. సూపర్ వెరైటీస్, బెన్ని సిల్క్లో ఎంత మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్, సూపర్ శారీస్ వచ్చినాయి. లేటెస్ట్గా వచ్చే డిజైన్స్ అన్నీ వచ్చినాయి. కొత్తగా కలర్స్ కాంబినేషన్స్ సూపర్గా ఉన్నాయి శారీస్. వెంటనే తెప్పించుకోండి, చీరలు అయిపోతాయి. చాలా స్పెషల్గా ఉన్నాయి. ఒక్క రోజులోనే ఈ చీరలు అయిపోతాయి. రెండో రోజు మీరు వీడియో చూసి చీరలు కావాలి అనుకుని పెడితే సోల్డ్ అవుట్ అని పెడతారు. అంత స్పెషల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ అంత బాగుంటాయి, రిచ్గా అనిపిస్తుంది. ప్రతి చీర అద్భుతంగా ఉంటుంది. కలర్ సూపర్ కలర్ కాంబినేషన్స్ చేయించాం. మన సొంతంగా చేసిన నేత చీరలు, హ్యాండ్లూమ్ శారీస్ ఇవి, పట్టు. ఆ చీరలకి ఇలాగా కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించిన చీరలు. స్పెషల్గా ఉండే కలర్స్ వచ్చినాయి. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వచ్చే వచ్చినాయి. Beautiful colour combinations, latest varieties, కొత్త కొత్త మోడల్స్లో ఇవ్వాలి. ఎప్పుడు ఒకే స్టైల్గా కాకుండా ఈ స్టైల్లో ఇప్పుడు ఈ ఫ్లోరల్ ప్రింట్స్ కానీ పెద్ద పెద్ద డిజైన్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ కావాలని అంటున్నారు. ఇందులో చిన్న చిన్న ఫ్లవర్స్ రావు అసలు, తయారు చేయరు, ఆ ప్రింట్స్ వేయరు, ఇలాగే వస్తాయి. పెన్ కలంకారీ స్టైల్ మటుకు ఈసారి గ్రాండ్. ఇది సంక్రాంతికి ఈ చీరలు అన్నీ అయిపోతాయి, ఏది ఒక్క చీర కూడా ఉండదు. రెండు రోజులే. మీరు వీడియో చూసిన తర్వాత టూ డేస్ తర్వాత అడగండి, ఏ చీర ఉండదు. అంత గ్రాండ్గా ఉండే శారీస్ వచ్చినాయి. స్పెషల్గా ఉండే models, colours, combinations, beautiful varieties వచ్చినాయి చీరలన్నీ. ఈ చీర ధర ఫోర్ థౌజండ్ రూపీస్. సూపర్గా ఉంటుంది శారీ, చూడండి ఎంత అద్భుతంగా ఉందో. పిచ్చివాయి ప్రింట్, నాలుగు వేల రూపాయలే.
దీనికి ఏ డిజైనర్ బ్లౌజ్ ఏది వేసుకున్నా సరే అద్భుతంగా ఉంటుంది. మీరు ఇదే బ్లౌజ్ కనుక ఇందులోదే బ్లౌజ్ వేసుకోవాలనుకుంటే కట్టు చెంగు దగ్గర క్లాత్ వేసుకోండి. చీర తక్కువ వచ్చిందని చెప్పి అడగొద్దు. ఇందులో డ్యామేజ్లు కానీ అలా కానీ ఏమి ఉండవు. శారీ ఇది ప్రాసెస్ చేసిన శారీ కాబట్టి అట్లా వస్తాయి, మంచిగా ఉంటాయి. సూపర్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా. ఇంతకుముందు ఎప్పుడు ఇన్ని శారీస్ ఉండవు. ఆ మోడల్ శారీస్ అవేమీ లేవు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చిన వెరైటీస్ ఇవన్నీ. స్పెషల్గా ఉండే కలర్స్ ఎంత బ్యూటిఫుల్ షేడ్స్ ఉన్నాయో చూడండి. ప్రతి చీర గ్రాండ్గా అనిపించేటట్లుగా రిచ్ లుక్ వస్తుంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ఇలాగా స్పెషల్గా ఉండే శారీస్ అన్నీ పట్టు కాటన్ మిక్స్ యార్న్కి ఒకసారి ఆలోచించండి అమ్మా. ఇరవై ఐదు వందలు మూడు వేల రూపాయలకి ఊర్లో చీర దొరుకుతుంటే మేము ఐదు వేలు ఆరు వేలు చెప్తున్నామంటే ఇన్ని చీరలు ఏమైపోతున్నాయి మరి? ఎవరికి ఏమవుతున్నాయి? అన్నీ మా ఇంటికి తీసుకుపోతామా? షాపులో వాళ్ళు కొంటారు మా దగ్గర హోల్సేల్గా, వాళ్ళకి క్వాలిటీ తెలుసు, మంది pure original handloom sari quality, అందుకోసము మన దగ్గర చీరలు అయిపోతాయి. ప్రతి చీర అలా గ్రాండ్గా ఉంటుంది. ఏ చీరకు ఆ చీర సూపర్గా ఉండే శారీసు, కొత్త కొత్త కలర్స్, కాంబినేషన్స్, అద్భుతంగా ఉండే డిజైన్స్ వచ్చినాయి. ఈ చీరలు అన్నీ నాలుగు వేల రూపాయల దగ్గర నుంచి ఆరు వేల రూపాయల వరకు ఉండే మోడల్స్ వచ్చినాయి. లేటెస్ట్గా ఉండే కలర్స్, బ్యూటిఫుల్ కాంబినేషన్స్ వచ్చినాయి, కొత్త కొత్త designs, special varieties. Binny silk saris చూడండి. ఇప్పుడు ఇన్ని చూపించాను కదా మీకు, రెండు రోజులు ఆగొస్తారు మీరు, అన్ని చూపించారు, ఇప్పుడు ఏంటంటే ఏమీ లేవు అని అనుకుంటారు. అలాగేం కాదు, అయిపోతూ ఉంటాయి. స్పెషల్గా ఉండే శారీస్ వచ్చినాయి, కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి, లేటెస్ట్ వెరైటీస్, కొత్త డిజైన్స్, ఇవన్నీ స్పెషల్గా ఉండే శారీస్ వచ్చినాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. అమ్మాయి గారికే చీర తీసుకోవాలి, మరి ఆమెకు చీర కావాలి కదా అని చెప్పని అట్లా అని చెప్పి వీడియో కాల్ చేయొద్దమ్మా. పాపం వేరే చెప్పానని కాదు, మొన్న ఒక కస్టమర్స్ వచ్చి వీడియో కాల్ చేశారు, తీసుకున్నారు, చీరలు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇంకా చీరలు పక్కన పెట్టి చూపించే వాళ్ళకి భోజనంకు టైం అవుతుంది, మూడు దాటింది టైము. అప్పటి వరకు కస్టమర్స్ చూపిస్తూనే ఉన్నారు. అంటే మా ఇబ్బంది కూడా గమనించండి, చూపిస్తున్నది ఆడపిల్లలు కూడా, వాళ్ళు పిల్లలే కదా. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే ఇంటి దగ్గర కబుర్లు చెప్పుకుంటున్నారండి. ఏం భావ్యం అండి చెప్పండి, అలా చేయొచ్చా? ఇంటి దగ్గర కబుర్లు చెప్పుకోవటానికి షాపులోకి వచ్చి వీడియో కాల్ చేసి చీరలు తీసుకున్నారు, తీసుకోలేదు అంటులేదు నేను, కానీ ఆ తర్వాత చేస్తామని చెప్పుకుంటే బాగుంటుంది కదా. ఇక్కడ మా షా షాప్లో మా సార్ ఫోన్ చేసి ఏమైంది ఇంతసేపు ఉన్నారు, ఏం జరిగింది అని అడిగారు. అది ఇబ్బందికరంగా అనిపిస్తుంది. అలాగ ఒక కారణం, అంతేకాని వీడియో కాల్స్ చేస్తాం వల్ల మాకేదో అయిపోతుంది, మా చీరలు ఏదో మీరు ఇదవుతుంది, మా చీరలు ఏదో ఇమిటేషన్ చేస్తారు అని కాదు. ఇలాగా స్పెషల్గా ఉండే శారీస్ మా దగ్గర ఉంటాయి, వేరే చోట ఎక్కడ దొరకవు. కాకపోతే ఏంటంటే వీడియో కాల్స్ చేయటం వల్ల కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది, ఆ ఉద్దేశంతో చెప్పటమే. అంతేగాని వీడియో కాల్స్ చేస్తాం వల్ల మీకేమో నచ్చుతుంది చీర, ఇక్కడ వాళ్ళకేమో కలర్ బ్రైట్గా అనిపించట్లేదు అంటారు. మీరేమో చీర చాలా బాగుంది అమ్మాయి తీసుకో అంటారు మీరు, నాకు కలర్ సరిగ్గా కనపడతలేదు అంటారు ఆమె. అలాగ ఇబ్బంది అవుతుంది. ఆ ఉద్దేశం అంతకు తప్ప వేరే ఏం కాదు. ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. షాప్కి రండి, నచ్చింది చీర తీసుకోండి, ప్రశాంతంగా కూర్చోండి. అరగంట కాదు గంట సేపు ఉండి కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి, లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయి, స్పెషల్గా ఉండే సెలబ్రిటీ శారీస్ ఉంటాయి. అంతేగాని వీడియో కాల్ చేస్తామని అడిగి పాపం వాళ్ళు కూడా చూపించేది మనుషులే, పిల్లలు కదా. చాలా స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి మన దగ్గర, కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయి, లేటెస్ట్ వెరైటీస్, ఎప్పటికప్పుడు కొత్తగా ఉండే శారీస్. ఫైవ్ థౌజండ్ రూపీస్ ఈ శారీ ధర. చాలా స్పెషల్గా ఉంటాయి, కొత్త మోడల్స్ ఉంటాయి, లేటెస్ట్ వెరైటీస్ ఎప్పటికప్పుడు అమ్మకి మంచిగా ఇవ్వాలి. అమ్మ చీర కట్టుకుంటే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీర చాలా గ్రాండ్గా ఉంది అనుకోవాలి. అలాగ ఉద్దేశంతోనే మనం ఇన్ని మోడల్స్ చేస్తాం. మీరు ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ ఆన్లైన్లో తెప్పించుకున్న వాళ్ళకి నిజంగా మేము చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. మా షాపుకు రాకుండానే మా మీద నమ్మకంతో అన్ని చీరలు రోజు మేము సప్లై చేస్తున్నాం, అన్ని చీరలు కొంటున్నారు. అలా స్పెషల్గా ఉండే వెరైటీస్ అన్నీ కూడా కొత్తగా ఉండే డిజైన్స్ కానీ ఏదే ఎప్పటికప్పుడు వీడియోస్ చేస్తున్నాం కదా, అవన్నీ ఫాలో అవుతూ పెట్టుబడులకు కానీ సొంతానికే తీసుకునివ్వండి, ఎవరికైనా కానివ్వండి, అన్ని మోడల్స్ స్పెషల్గా ఉండే డిజైన్స్, కొత్త కొత్త వెరైటీస్ ఎప్పటికప్పుడు లేటెస్ట్గా ఉండే శారీస్ వస్తాయి. బెన్నీ సిల్క్ శారీస్లో స్పెషల్ కొత్తది ప్యూర్ పట్టు స్పెషల్గా ఉండేది, చిన్న బార్డరు, పిచ్చివాయి ప్రింట్, ఎంత స్పెషల్గా ఉంది చీర. అయిపోతాయని చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను చూడండి, ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసిన తర్వాతే మీకు సౌండ్ వినపడే ఉంటుంది. సారీ సారీ అది మీకు అది వేరుగా చేస్తారు కదా, ఎడిట్ చేస్తారు, పర్ పర్మని అది టేప్ వేస్తున్నారు. శారీస్ ఇప్పుడే అయిపోయినాయి. నేను ఆ ఈ వీడియో కూడా పెట్టకుండానే షాప్కి వచ్చి తీసుకుని వాళ్ళు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకుంటారు. చూడండి ఒకసారి ఒకసారి అది తీసుకురామ్మ. ఇదిగోండి ఇప్పుడే ఇప్పుడు వీడియో చేస్తున్న ఈ కాసేపట్లో చేసిన చీరలు ఒక దాంట్లో రెండు ఉన్నాయి, మిగిలినవన్నీ ఒకటొకటి ఒకటి ఇలా అయిపోతాయి. స్పెషల్గా ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్. అందుకే చెప్తుంది ఆన్లైన్లో తీసుకునే వాళ్ళందరికీ కూడా షాపుకు రాకుండానే వచ్చి తీసుకుంటున్నందుకు వాళ్ళకి మేము శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి తరపున కొత్త వెరైటీస్, లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. జనవరి పదిహేనో తారీఖు వరకు స్పెషల్ ఆఫర్ ఉంది, మీరు అది మర్చిపోమాకండి. పదివేలు రూపాయలు కొన్న వారికి మన మంగళగిరి చీర, కాటన్ చీర గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది.
స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. వీడియో కాల్స్ చేస్తామని మట్టుకు అడగొద్దు దయచేసి, డిస్కౌంట్స్ ఉండవు. జనవరి పదిహేనో తారీఖు వరకు మన మంగళగిరి కాటన్ శారీ ప్రతి పదివేల రూపాయలకి పదహారు వందల యాభై రూపాయల కాటన్ శారీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. స్పెషల్ వెరైటీస్ కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, Mangalagiri.
చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ గుంటూరు వెళ్ళే హైవే మీద ఉందండి. సో మనం ఆ హైవే మీద పెడుతుంటేనే లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది, అంటే గుంటూరు వైపు పెడుతుంటే, గుంటూరు నుంచి వస్తుంటే రైట్ సైడ్ కనబడుతుంది. అయినా నేను లొకేషన్, ఫోన్ నెంబర్లు అన్నీ కూడా ఇస్తాను కాబట్టి డిస్క్రిప్షన్లో అన్నీ క్లియర్గా ఉంటాయి, మీరేం ఇబ్బంది పడక్కర్లేదు. మీరు చక్కగా లొకేషన్ సహాయంతో, అంటే గూగుల్ మ్యాప్ సహాయంతో డైరెక్ట్ మీరు స్టోర్కి వెళ్ళిపోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీరు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. Thank you.